Hello guys, welcome back to my channel. మేము ఎప్పటి నుంచో అయితే తిరుమలకి వెళ్ళాలని చెప్పి ప్లాన్ చేసుకుంటూ ఉన్నాము. ఫైనల్గా అయితే ఇప్పుడు కుదిరింది. ఉగాండా నుంచి రాగానే అయితే మేము తిరుమలకి వెళ్ళాలని చెప్పేసి అనుకున్నాము. ఇకైతే మాతో పాటు మా అమ్మమ్మని కూడా తీసుకువెళ్తున్నాము. ఆవిడ కూడా ఎప్పటి నుంచో రావాలనుకుంటుంది. సో ఇకైతే బట్టలన్నీ ప్యాక్ చేసుకుంటున్నాం, ఏం కావాలి ఏంటనేది. సేఫ్ సైడ్ కోసం అయితే ఒక బెడ్షీట్ అలానే స్వెటర్ కూడా పెట్టుకుంటున్నాము. అక్కడ ఉండే బెడ్షీట్స్ ఎలా ఉంటాయి ఏంటో అని చెప్పేసి మొత్తం అయితే పెట్టుకుంటున్నాము. ఇకైతే చార్జర్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి అది కూడా అయితే పెట్టేసుకొని ఇకైతే మొత్తం అన్ని ఒకసారి చెక్ చేసుకొని అయితే సర్దుకుంటున్నాను. ఇక వెళ్ళే ముందు ఒకసారి పూజ చేసుకొని అయితే బయలుదేరాము. రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము అనమాట. ఇకైతే మాకు ట్రైన్ అనేది వన్ ఓ క్లాక్కి ఇకైతే ట్రైన్ ఎక్కేసి మేమైతే తిరుపతికి అయితే వచ్చేసాము. ఇక్కడికి రాగానే సర్వదర్శనానికి అయితే టోకెన్ తీసుకోవాలన్నమాట. కిందే మాకైతే మేము ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి కుదరలేదు. సో అందుకోసం అయితే క్యూలో నిల్చొని అయితే టోకెన్ తీసుకుంటే త్వరగా అయిపోద్దని చెప్పారు. సో అందుకోసం అయితే early morning three o'clock అయితే మేము క్యూలో అయితే నిల్చున్నాం అనమాట. ఇది రష్గా ఉండడం వల్ల చాలా టైం పట్టింది. ఇక ఫైనల్గా అయితే ఒక త్రీ అవర్స్ తర్వాత అయితే మేము మనం ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకొక ఒక క్యూ ఉంది, అదైతే అయిపోయిందంటే లోపలికైతే వెళ్ళిపోవచ్చు అనమాట. సర్వదర్శనానికి టోకెన్ అనేది ఇక్కడే ఇస్తారు. ఇక అయితే టోకెన్ అనేది వచ్చేసింది. మాకైతే దర్శనానికి టెన్ ఓ క్లాక్కి అయితే ఇచ్చారనమాట నైట్. మేము నడిచి వెళ్ళాలనుకుంటున్నాం కాబట్టి మాకైతే ఈ టైమింగ్ సరిపోతుంది. సో ఇకైతే లగేజ్ని అయితే మనం కింద ఇచ్చేసేయాలన్నమాట. పైకైతే ఎలా ఉండదు. మేమైతే స్టెప్స్ ఎక్కి వెళ్ళాలనుకుంటున్నాము. ఈసారి అయితే అలిపిరి నుంచి వెళ్ళాలనుకుంటున్నాం. ఫస్ట్ టైం అయితే నేను వెళ్తున్నాను అనమాట. ఇకైతే టెంకాయ కొట్టి ఫస్ట్ స్టార్ట్ చేయాలన్నమాట, ఫస్ట్ మెట్టు దగ్గర నుంచి. ఇంకా అందుకోసం అయితే టెంకాయని కూడా ఒకటైతే తీసుకున్నాము. ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇకైతే లోపలికైతే వెళ్తూ ఉన్నాం అనమాట. ఫస్ట్ స్టెప్ అనేది వచ్చేసింది. మొత్తం అయితే ఎన్ని ఉంటాయి అనేది మాకు తెలియదు అనమాట. ఇకైతే టెంకాయని అన్ని అయితే కొట్టేసి అక్కడే కింద పెట్టేయాలన్నమాట మొత్తం అనేది. ఇకైతే నేను కూడా అయితే టెంకాయ కొట్టేసి దండం పెట్టుకొని ఇకైతే స్టార్ట్ చేస్తున్నాను. సో చాలా ఎగ్జైట్మెంట్ గా అనిపించింది ఎక్కడం అనేది. నేను ఫస్ట్ టైం అనమాట. స్టెప్స్ అనేవి ఇకైతే స్టార్ట్ అయిపోయాయి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఎక్కడ స్టెప్స్ నుంచి ఎలా వెళ్ళాలనేది మీకు అర్థమవుతుంది. మేమైతే అలిపిరి సైడ్ నుంచి అయితే వెళ్తున్నాము. శ్రీవారి మెట్ల నుంచి అయినా వెళ్ళొచ్చు అనమాట. అవైతే ఫిఫ్టీన్ హండ్రెడే ఉంటాయి. నేను వెళ్ళున్నాను. అలిపిరి సైడ్ అయితే నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను అనమాట. స్టార్టింగ్ లోనే మనకైతే జింకలు అలా కనిపించాయి. చాలా అంటే చాలా బాగుందన్నమాట వెదర్ కూడా. కొన్ని మెట్లు ఎక్కేసరికి నా పని అయితే అయిపోయిందనమాట. ఇక నా వల్ల కాదు అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. అంతా అయితే దేవుడి మీద భారం వేసేసి నేనైతే స్టార్ట్ చేశాను. మళ్ళీ కూర్చుంటూ కూర్చుంటూ వెళ్తున్నాము. అయినా కూడా అయితే కాళ్ళు అనేవి భలే నొప్పి వచ్చేసాయి. ఇక అయితే మధ్యలో మాకు మామిడికాయ కనిపించి ఇకైతే అవి తీసుకొని తింటూ నిదానంగా అయితే వెళ్తూ ఉన్నాము. మధ్య మధ్యలో ఇలా మనకి తినడానికి, కూర్చోవడానికి, అలానే పైన రూఫ్ కూడా మనకి సౌకర్యంగా బాగా వేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది నడుస్తూ వెళ్ళడం. ఫ్రెండ్స్ తో వెళ్ళారు అంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఫ్యామిలీస్ ఎక్కువ మంది, ఒకరు ఇద్దరైతే కొంచెం డల్ గా అనిపిస్తుంది. ఇక్కడ చూస్తే కృష్ణుడి బొమ్మ చాలా బాగుంది. అలానే కొంతసేపు అయితే మేము విశ్రాంతి తీసుకున్నాం అనమాట. ఇకైతే మధ్యలో రాగానే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపించింది. ఇకైతే కొంతసేపు కూర్చొని తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాము. జింకలు అయితే కనిపించాయి. అందరు కొంచెం సేపు అలా దిగేసి వాటిని అయితే చూస్తూ ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నారు. దాని పక్కనే కొత్తగా ఈ మధ్య అయితే పార్క్ లాగా ఇలా కట్టారనమాట. కడుతూ ఉన్నారు, ఇంకా వర్క్ అనేది ప్రోగ్రెస్ లో ఉంది. సో చూసారు ఎంత బాగుందో నేచర్ అనేది గ్రీనరీగా. ఇక మోకాళ్ళ పర్వతం దగ్గరికి వచ్చేటప్పటికి ఇలా మనకైతే టూ కిలోమీటర్స్ దాకైతే నడవాల్సి ఉంటుందంట. నాకైతే తెలియదు, కానీ ఎంత నడుస్తూ ఉన్నా కూడా వస్తూ ఉంది. ఇకైతే మధ్యలో అయితే మాకు ఐస్ క్రీమ్ కనిపించి మేము కూడా అయితే ఐస్ క్రీమ్ తీసుకొని తింటూ నడుస్తూ అయితే వెళ్తూ ఉన్నాము. ఎంత నడుస్తున్నా కూడా ఇంకా రాలేదే అనుకుంటూ ఉన్నాము. కొద్దిసేపు అలా కూర్చుంటూ వెళ్తూ ఇకైతే చాలా దూరంలో అయితే కనిపించింది. ఇదైతే మోకాళ్ళ పర్వతం అన్నమాట. ఇక్కడ మోకాళ్ళతో ఎక్కుతూ ఉంటారంట. సో నాకు తెలియదు. చూసారా ఇక్కడైతే చాలా మంది అయితే ఎక్కుతూ ఉన్నారు మోకాళ్ళతోటి. ఇకైతే వంశీ కూడా అయితే మోకాళ్ళతో ఎక్కుతూ ఉన్నాడు. ఒక ట్వంటీ ఫైవ్ స్టెప్స్ దాకా అయితే ఎక్కాడనమాట. మన ఇష్టం ఎన్ని ఎక్కాలి అనేది ఏంటనేది మనం అనుకుంటున్నాం కదా, వాటి ప్రకారం అయితే ఎక్కుతారు. ఇకైతే ఫైనల్ గా మొత్తానికైతే పైకి రీచ్ అయిపోయాము. ఇకైతే మొత్తం three thousand five hundred fifty steps అయితే ఉన్నాయి ఎగ్జాక్ట్ గా. ఇంకైతే కుంకుమ పెట్టుకొని మేమైతే వచ్చేసాము. ఇక లగేజ్ అనేది పైకి వచ్చేసింది. ఇక క్యూలో నిల్చొని లగేజ్ అనేది మేము తీసుకొని వెయిట్ చేస్తూ ఉన్నాం. కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకున్నాము ఒక ఫైవ్ మినిట్స్. ఇక లగేజ్ తీసుకొని రూమ్స్ కోసం అని చెప్పి లైన్ లో వెళ్తూ ఉన్నాము టోకెన్ తీసుకోవడానికి అని చెప్పేసి. నేను వంశీ అయితే వెళ్తున్నాము. అక్కనైతే అక్కడ కూర్చోబెట్టి ఫైనల్ గా మాకైతే రూమ్ అనేది అలొకేట్ అయిపోయింది. కానీ వాళ్ళు ఎవరు వెకేట్ చేయలేదు. ఇంకా మాకు వచ్చిన రూమ్ అనేది అక్కడ నెంబర్ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉంటుంది, అది ఆ స్క్రీన్ లో డిస్ప్లే అవుతుందంట. సో చూసుకుంటూ ఉన్నాము. ఇంకా మాకైతే టూ హండ్రెడ్ నెంబర్స్ అయితే డిఫరెన్స్ లో ఉంది. సో అందుకోసం అయితే మేము ఇక్కడ ఒక త్రీ అవర్స్ అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఈ లోపు టైం వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి కత్తిర్లు ఇద్దామని చెప్పి మేమైతే ఇవ్వడానికైతే లాకర్స్ దగ్గర ఉన్నటువంటి దానికైతే వచ్చామన్నమాట. మా అమ్మమ్మ, నేను, అక్క ఇద్దరం ముగ్గురం అయితే ఇచ్చేసాము. ఇక ఫైనల్ గా అయితే రూమ్ అయితే అలోకేట్ అయిపోయింది. ఇకైతే కీస్ అనేది ఇక్కడ ఇష్యూ చేస్తారంట. ఇకైతే కీస్ కూడా తీసుకొని రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఫైనల్ గా రూమ్ కు వచ్చేసరికి మాకు ఆల్మోస్ట్ ఈవినింగ్ అయితే అయిపోయింది అనమాట. సో ఇకైతే దర్శనానికి టైం అయిపోతుందని చెప్పేసి మేమైతే ఒక్కొక్కరం త్వరగా అయితే రెడీ అవుతున్నాము. రూమ్ లో అయితే టూ బెడ్స్ ఇచ్చారు, అలానే చైర్స్ ఒక టూ అలా ఉన్నాయన్నమాట. రూమ్ అయితే కొంచెం కంజెస్టెడ్ గానే అనిపించింది, చిన్నదిగానే. హండ్రెడ్ రూపీస్కి ఏమొస్తుంది అని చెప్పి కాంప్రమైజ్ అయిపోయామన్నమాట. ఇకైతే ఒక్కొక్కరం అయితే ఫ్రెష్ అయిపోయాము దర్శనానికి. ముందుగా అయితే దర్శనానికి వెళ్ళకూడదంట, వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాతే వెళ్ళాలంట. సో అందుకోసం అయితే అందరం రెడీ అయిపోయి ఒక్కొక్కరము ఇకైతే స్టార్ట్ అయిపోయాము. రూమ్ అయితే కీస్ అక్కడ ఇచ్చేసి మేమైతే వెళ్తూ ఉన్నాం అనమాట. నైట్ టెన్ కి రిపోర్టింగ్ టైము. సో అందుకోసం అయితే మేము ముందుగానే బయలుదేరాము. వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత అయితే టెన్ కల్లా అక్కడ ఉండాలని చెప్పేసి ఎర్లీగానే స్టార్ట్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయిన వెంటనే ఇకైతే కాళ్ళకి చెప్పులు లేకుండా అయితే వస్తూ ఉంటే కొంచెం అయితే ముళ్ళేదో గుచ్చుకుంది. ఇక వస్తూ ఉన్న దారిలో అయితే మొత్తం షాపింగ్ చేసుకోవడానికి అయితే చాలా అంటే చాలా కనిపించాయి. బ్యాంగిల్స్, అలానే హ్యాండ్ బ్యాగ్స్, ఇంటికి సంబంధించినవి, అలానే దేవుడికి సంబంధించినవి అన్ని చాలా అంటే చాలా బాగున్నాయి. లేడీస్కి అయితే జ్యువెలరీ షాపింగ్ చేసుకోవడానికి అయితే చాలా అంటే చాలా కనిపించాయి. కానీ ఇప్పుడు కొంచెం టైం అయిపోతుందని చెప్పి జస్ట్ అలా విండో షాపింగ్ లాగా చూస్తూ అయితే మేము వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఒక దగ్గర అయితే బ్యాంగిల్స్ అయితే బాగా నచ్చేసి లోపలికైతే వెళ్ళాము. చూస్తూ ఉన్నాము. చూస్తూ ఉంటే కొంచెం టైం అయిపోతుందని చెప్పేసి మళ్ళీ వద్దామని చెప్పి అన్నారు. సో అందుకోసం అయితే మేము ఇకైతే వదిలేసి లోపలికైతే వెళ్తూ ఉన్నాం అన్నమాట, వరాహస్వామి దర్శనాని కోసం అని చెప్పి. మేము ఈ ప్లేస్కి ఎప్పుడు వచ్చినా సరే మార్నింగ్ టైమే కుదురుతూ ఉండేది. కానీ ఈసారి లక్కీగా అయితే మాకు నైట్ టైం అయితే కుదిరిందనమాట. ఇక్కడ చూస్తే చాలా అంటే చాలా బాగున్నాడు అనమాట దేవుడు. ఇక్కడైతే అందరూ ఫొటోస్ వీడియోస్ అలా తీసుకుంటూ ఉన్నారు. కానీ నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అసలు డెకరేషన్ కానీ అంతా చాలా బాగుంది. ఇకైతే అక్కడ నుంచి మేము బయలుదేరి వస్తూ ఉంటే ఇక్కడైతే మనకి ఇది గుర్తుందా, టీవీలో అయితే ఇక్కడ మనకి భజనలు చేస్తూ ఉంటారు కదా, అదనమాట మండపము. దానికి ఆపోజిట్ అయితే షెడ్లు ఇలా కట్టేసి భక్తులు కూర్చోవడానికి అయితే చాలా అంటే చాలా ప్లేస్ అయితే ఉందన్నమాట. చాలా మందికి అయితే కూర్చోవచ్చు ఇక్కడ. అక్కడైతే చూసారు కదా, అటు ఆపోజిట్ లో ఉండేది టెంకాయలు కొట్టేది అనమాట. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇక మేమైతే మాడవీధుల్లోకి అయితే వెళ్తూ ఉన్నాము. అక్కడే కదా వరాహస్వామి దర్శనం చేసుకోవడానికి టెంపుల్ ఉండేది. సో ఇక వెళ్తూ ఉంటే ఇక్కడైతే కోనేరు కనిపించింది. సో దిగొచ్చా లేదా అని చెప్పేసి అయితే దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటే ఎటు సైడ్ ఎవరు దిగట్లేదు. ఏంటా అని అనుకుంటే క్లోజ్డ్ ఏమో అనుకున్నాను. కానీ నైట్ టైం క్లోజ్ చేస్తారంట, మార్నింగ్ టైం అనేది ఓపెన్ చేస్తారంట. సో మాకైతే తెలియదు. సో అందుకోసం అయితే నైట్ టైం అయింది కదా, మేము వచ్చేటప్పటికి క్లోజ్ చేసి ఉంది. సో మార్నింగ్ వెళ్ళొచ్చులే అని చెప్పేసి ఇక మేమైతే వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ ఏంటంటే మాడవీధులు అంటారనమాట వీటిని. ఇక్కడ ఏంటంటే మనం ఎవరం అనేది చెప్పులు అనేది వేసుకోకూడదు. సో బోర్డులో కూడా చూశారు కదా, నాలుగు మాడవీధుల్లో పాదరక్షలతో తిరగరాదని చెప్పేసి. ఇకైతే లెఫ్ట్ సైడ్ అయితే ఇటు వరాహస్వామికి వెళ్ళడానికి దారి అనమాట. రైట్ సైడ్ అయితే అన్నప్రసాదం ఉంటుంది వెంగమాంబది. సో ఇకైతే మనం వరాహస్వామి దర్శనం కోసం అయితే వెళ్తూ ఉన్నాము. ఫస్ట్ వెంకటేశ్వర స్వామి దర్శనానికంటే ముందు వరాహస్వామి దర్శనం చేసుకోవాలంట, నాకైతే ఈ మధ్యనే తెలిసింది. సో అందుకోసం అయితే వెళ్ళి దర్శనం చేసుకొని దాని తర్వాత అయితే తినడానికి అయితే వచ్చామన్నమాట. శ్రీ వెంగమాంబ అన్నప్రసాదానికైతే. నాకైతే ఇక్కడికి రావడం అనేది చాలా ఇష్టము. ఎప్పుడు వచ్చినా కుదిరేది కాదు. ఈసారి అయితే తినేసి మేమైతే దర్శనానికి వెళ్ళిపోయామన్నమాట. దర్శనానికి ఫోన్ అలో లేదు కాబట్టి ఆ వీడియో కుదరలేదు. సో ఇకైతే ఎర్లీ మార్నింగ్ లేచేసి మేమైతే షాపింగ్ చేస్తూ ఉన్నామన్నమాట. మాకు ట్రైన్ అనేది ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి. సో ఆ లోపు అయితే షాపింగ్ చేసుకొని కిందకి వెళ్దామని చెప్పేసి అనుకొని వెళ్తూ ఉన్నాము. షాపింగ్ అంటే పెద్దగా ఏముండదండి. నేను ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ బ్యాంగిల్స్ అనేది తీసుకోకుండా అయితే వెళ్ళను. సో అందుకోసం అయితే వెళ్తున్నాను బ్యాంగిల్స్ తీసుకోవడానికి. అలానే ఇక్కడ కుంకుమ కూడా బాగుంటాయి, మంచి స్మెల్ వస్తూ అందుకోసం అయితే వెళ్తున్నాము. కుంకుమ, గంధం, పసుపు అలాంటివి చాలా అంటే చాలా బాగుంటాయి. క్వాలిటీ కూడా బాగుంటుంది, అలాగే కాస్ట్ కూడా తక్కువే. అంతేకాకుండా కాశీదారాలు అంటే నాకు చాలా ఇష్టము. మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇకైతే కాశీదారాలను కూడా ఒక నాలుగైదు అయితే తీసుకొని కట్టుకోవడానికి అని చెప్పి అయితే తెచ్చుకున్నాం అన్నమాట. మొత్తం అయితే అయిపోయింది. ఇకైతే అన్నప్రసాదం తినడానికి అయితే వచ్చాము. నాకైతే ఇక్కడ పెట్టేటువంటి సాంబార్ రైస్ అంటే చాలా ఇష్టము దేవుడిది, అందుకోసం అయితే వచ్చాము. ఇక్కడికి రాగానే ఏంటంటే ఇక్కడ క్షేత్రాలు అని చెప్పి చూడ్డానికైతే ఒక మ్యాప్ లాగా ఇచ్చారు. ఇదైతే నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు, నేనైతే చూస్తున్నాను జస్ట్ అలా. మీలో ఎవరికైనా దీని గురించి తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నాకైతే తెలియదు అంతగా. సో అయితే చూస్తూ ఉన్నాను జస్ట్ అలా. పిక్చర్ అయితే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా. మొత్తం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చేంత వరకు అయితే రూట్ మ్యాప్ లాగా. ఇంకా అయితే మేము కూడా అయితే పిక్స్ తీసుకొని ఇకైతే ఫుడ్ తినడానికి అని చెప్పేసి లోపలికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇకైతే అందరితో కలిసి భోజనం చేస్తుంటే చాలా అంటే చాలా మంది ఉన్నారనమాట. ఒక సిట్టింగ్ లోనే చాలా మెంబర్స్ అయితే తినవచ్చు. ఇకైతే ఫైనల్ గా మేమైతే భోజనం కూడా ఫినిష్ చేసేసుకున్నాము. ఫైనల్ గా అన్నప్రసాదంని ముగించేసుకొని కోనేరు దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే కాళ్ళు కడుక్కొని గంగని తలపై చల్లుకోకుండా అయితే వెళ్ళకూడదని చెప్పి మా అమ్మమ్మ అయితే కష్టపడి మమ్మల్ని అయితే ఇక్కడికి తీసుకొచ్చేసింది అనమాట. ఇకైతే దండం పెట్టుకొని నెత్తి నీళ్లు చల్లుకొని కాయిన్స్ వేసేసి మేమైతే తర్వాత నెక్స్ట్ మ్యూజియంకి వెళ్ళాలని వస్తే ఇక్కడ మ్యూజియం అనేది క్లోజ్ చేసి ఉంది, పెయింటింగ్ వేస్తున్నారంట. సో ఇంకా అందుకని ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాము. రూమ్ కీస్ అన్ని ఇచ్చేసి ఫైనల్గా అయితే బస్ ఎక్కేసామన్నమాట కిందకి వెళ్ళడానికి తిరుపతికి. ఇక అంతే అండి. సో చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కిందకైతే మేము స్టార్ట్ అయిపోయాము. వెళ్తూ ఉంటే కొండల మధ్యలో నుంచి ఇది రౌండ్ రౌండ్గా తిరుగుతూ ఉంటుందన్నమాట. రోడ్ అనేది కళ్ళు కొంచెం తిరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా చెవులోకి గాలిపోయి చెవులు గెల్లుబడుతూ ఉంటాయి. సో అలా పడకుండా ఉండాలంటే దూదినైతే పెట్టుకుంటే సరిపోతుంది. ఇక ఫైనల్గా అయితే మేము రైల్వే స్టేషన్కి రీచ్ అయిపోయాము. ఇక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట తిరుపతి నుంచి కావలికి. సో ఇక అంతే అండి ఈ వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.